Jagan ఎలాగైనా బయటికి రాకూడదు, ఎలాంటి పరామర్శలు చేయకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరిని కలవకూడదు. దీనికోసం ఎంత బురదైనా జల్లుతాం, ఎలాంటి ఆరోపణలైనా చేస్తాం, ఎలాంటి విమర్శలైనా చేస్తాం అన్నట్టుగానే ఉంది. ఇప్పుడు రెంటపాళ్ల ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు జగనే కారణం అంటూ టీడీపీలో చేరిన కౌన్సిలర్లతో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఆయన ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో నాగమల్లేశ్వరరావు, ఆయన 2 కోట్ల రూపాయలు పందెం కాశారట. వైసీపీ ఓడిపోవడంతో ఆ పందెం డబ్బులు చెల్లించాల్సి రావడం, అప్పుల వాళ్లకు భయపడడం, బంధువులు ఆర్థికంగా సాయం చేయకపోవడంతో ఆత్మహత్య చేసుకున్నారట. ఇప్పుడు అతని విగ్రహావిష్కరణకు వచ్చి ఆ కుటుంబాన్ని Jagan ఏమని ఓదారుస్తారు అంటూ సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రశ్నించారు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఓకే, ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఏమన్నా పందెం కట్టమన్నారా అనేది ఇక్కడ ఒకటి. ఇప్పుడు ఆ మధ్యన తెలుగుదేశం పార్టీ తరపున ఒక మహిళ పందెం కట్టారు. ఓకే, తెలుగుదేశం పార్టీ గెలిచిందనుకోండి, నా ఎకరం పొలం నేను అమ్మేస్తాను, ఎవరు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, మరి ఎవరైనా ఆమెతో పందెం కట్టి ఆ ఎకరానికి ఎకరం ఇచ్చారా? అలాగే ఇలా పందాలు కట్టడం తప్పుని ఎవరైనా చెప్పారు అప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరైనా? అలాగే ఇక్కడ వైఎస్ఆర్సీపీ సంబంధించి ఓకే ఇతను పందెం కట్టాడు అనేది వీళ్ళు చెప్తున్నారు. అసలు పందెం కట్టిన బెట్టింగ్ అనేది తప్పు కదా దానికి సంబంధించి. అయితే ఓకే, అది వైసీపీ అడ్డుకుందా లేదా అనేది కూడా ఇక్కడ ఒక కీలకమైన కారణం. కాకపోతే ఇలాంటి గ్రౌండ్ లెవెల్లో అన్నీ వైసీపీలో జరిగే అన్ని గ్రౌండ్ లెవెల్లో అన్నీ Jagan కు తెలిసి జరుగుతాయా, టీడీపీలో జరిగే అన్ని Chandrababu నాయుడు గారికి తెలిసి జరుగుతాయా? కింది స్థాయిలో జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది అదే కారణమా కాదనేది తెలియదు, కానీ దాన్ని ఆపాదిస్తున్నారు ఏదో రకంగా జగన్మోహన్. అలాగే జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే ఆగలేదు, అది వేరే విషయం. కాకపోతే ఇక్కడ Jagan పరామర్శలను అడ్డుకోవడానికో, Jagan బయటికి రాకుండా ప్రజల్లోకి వెళ్లకుండా శతవిధాల ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనడానికి ఇదొక నిదర్శనం అనేది ఆ పార్టీ నేతలు చెబుతున్న మాట.